మనలో చాలామందికి కాళ్ళ మీద ఆనెలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. వీటిని కొంతమంది ఎత్తుగుళ్ళు అనేవి కూడా అంటూ ఉంటారు. ఇవి ఎక్కువగా కాళ్ళలోన చేతుల మీద వచ్చేసి నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయి చాలా ఎక్కువ నొప్పి కూడా వచ్చేస్తూ ఉంటాయండి. ఇవి కొంతమందికి సంవత్సరాల తరబడి కూడా ఉంటాయి. అలాగే మన ఇంట్లో ఎక్కువ పనులు చేయడం వల్ల కూడా అక్కడక్కడ వస్తూ ఉంటాయి కదా. వీటిని ఇంట్లోనే ఈజీగా ఎలా తగ్గించుకోవాలనేది అది తెలుసుకుందాం. వెల్లుల్లిపాయ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక వెల్లుల్లి రెబ్బ అనేది తీసేసుకొని ఇటువంటి చిన్న రుబ్బురోల్లోని వేసేసుకొని దీంట్లోనే కొంచెం రాళ్ళు ఉప్పు అనేది ఉంటుంది కదండి, కొంచెం అంటే కొంచెం వేసేసుకొని కచ్చా పెచ్చాక దంచేసుకొని మిశ్రమం తయారు చేసేసుకోండి. ఎక్కడెక్కడైతే మనకు ఆనెలు అనేవి ఉన్నాయో చక్కగా నైట్ టైము ఆనెల పైన అప్లై చేసేసుకొని ఇది ఊడిపోకుండా ఇలా మనం టేపు కానీ స్టిక్కర్ కానీ అంటించేసుకొని వారం రోజులు ట్రై చేసామంటే ఆనెలు అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి అవి మెత్తబడిపోయి కొన్ని రోజుల్లోనే మనకి చక్కగా నొప్పి లేకుండా తగ్గిపోవడం మీరే అబ్జర్వ్ చేస్తారు. ఈసారి ఆనెలు ఉన్నవారు చక్కగా ఇలా ట్రై చేయండి. ఇటువంటి టిప్స్ కోసం please follow my page. Thank you for watching.